Welcome to Sri Lalitha Rani channel. శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక మంచి విషయాన్ని మీ ముందుకు షేర్ చేసుకోవడానికి వచ్చాను. అదేంటో ఒకసారి చూడండి. నేను శ్రీ లలిత సహస్రనామ లేఖనాన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అమ్మ వెయ్యి నామాలను రాసే అదృష్టాన్ని నాకు కల్పించినందుకు అమ్మకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరు కూడా అమ్మ వెయ్యి నామాలను రాయాలనుకుంటే రాగా రాగిణి స్టోర్ నుంచి ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ లింక్ని కమెంట్ బాక్స్లో చెప్తాను. అమ్మ ప్రేమను మీ అందరూ పొందాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది ప్రమోషన్ కోసం చేస్తున్న వీడియో కాదండి. అమ్మ ప్రేమను మీరందరూ పొందాలని, మనం అందరం అమ్మ ప్రేమను పొందుదాము, అందుకోసమే ఈ వీడియోని చేస్తున్నాను. నేను ఒకరి దగ్గర నుంచి ఇది చూసి నేర్చుకుంటున్నాను. మీరు కూడా అలానే చేస్తారని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరుణ్ణి తలుచుకొని ఏ పనైనా స్టార్ట్ చేయాలి అంటారు కదా, అందుకే గణపయ్యను తలుచుకొని ఏ విఘ్నాలు లేకుండా ఈ మహాయజ్ఞాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
నేను ఈ బుక్ ఆర్డర్ చేసుకొని వన్ వీక్ కంటే ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్. కానీ కొన్ని ఆటంకాల వల్ల నేను ఈ బుక్ని రాయడం స్టార్ట్ చేయలేదు. ఏదైనా అమ్మ అనుగ్రహం అనుకుంటున్నాను ఈరోజు స్టార్ట్ చేయడానికి. మనం అనుకున్నా కానీ అమ్మ ఏ రోజు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు కరుణించాలో అప్పుడే కరుణిస్తుంది. మనం ఏది చేయాలనుకున్నా అమ్మ ఆజ్ఞ ఉండాలనుకుంటాను నేను. అమ్మ ఆజ్ఞ ఈరోజు వచ్చింది అనుకుంటున్నాను.
శ్రీ లలితా సహస్రనామ లేఖన మహాయజ్ఞం అవధూత దత్తపీఠం శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమం నుంచి స్టార్ట్ చేశారు. గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మా డాడీ గురువుగా ఆరాధిస్తారు. మా డాడీ చాలా ఎక్కువగా ఇష్టపడతారు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారిని. ఇప్పుడు ఆయన ఆజ్ఞతో నా ఇంటి వరకు వచ్చింది అనుకుంటున్నాను ఈ మహాలేఖన యజ్ఞాన్ని. ఈ బుక్ రాయడానికి ఎటువంటి నియమాలు లేవు. రోజుకి రెండు లైన్లు కానీ ఒక పేజీ కానీ రాసుకోవచ్చు. మన వీలును బట్టి రాసుకోవాలి. ఆడవారు ఆటంకం వచ్చినప్పుడు వదిలేసి మిగతా రోజులలో రాసుకోవచ్చు.
అమ్మ వెయ్యి నామాలను రాసి అమ్మ కృపకు పాత్రులమవుదాము ఫ్రెండ్స్.